వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు పోలీస్ స్టేషన్ను ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పలు రికార్డులను పరిశీలించారు. స్టేషన్లో సిబ్బంది కొరత ఉందని సీఐ లింగప్ప ఎస్పీ దృష్టికి తీసుకువెళ్లగా సమస్యను పరిష్కరిస్తానని ఎస్పీ హామీ ఇచ్చారు. పాడైపోయిన పోలీస్ క్వార్టర్స్ గురించి ఎస్పీ ఆరా తీశారు. డ్రోన్ల ద్వారా అసాంఘిక కార్యకలాపాలను గుర్తించి అరికడతామన్నారు.
ఇప్పుడే ఇప్పుడే ఒకసారి బాగానే ఉందా? గెస్ట్ హౌస్ రెండు ఎక్కువ సార్. ఇది కూడా కండెమ్ చేస్తారు. ఇది కూడా కండెమ్ చేస్తారు. దాని పక్కనే సబ్ జైల్ పక్కనే ఉంటుంది.
ఈరోజు ఈ Badvel town, Badvel police station surprise inspection చేయడం జరిగింది. దీంట్లో review of cases, under investigation cases, pending trial cases review చేయడం జరిగింది. స్టాఫ్తో అందరితో మాట్లాడడం జరిగింది. వీళ్ళ ఏదైనా ఇష్యూస్ ఉంటే అది డిస్కషన్ జరిగింది. నా డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజికల్ ఇనిషియేటివ్స్ పోలీస్లో తీసుకొని వస్తున్నాము. దీంట్లో చాలామంది స్మార్ట్ పోలీసింగ్ ఇనిషియేటివ్స్ ఉన్నాయి. దీంట్లో నేషనల్ లెవెల్ కొన్ని టూల్స్ మనకి వచ్చాయి. ఆ టూల్స్ ఉపయోగించి మంచి ఇన్వెస్టిగేషన్ కానీ డిటెక్షన్ చేయొచ్చు. సీసీటీవీ ప్రాజెక్ట్స్ గురించి ఆర్ డ్రోన్ సంబంధించి కొన్ని టెక్నాలజికల్ ఇంప్లిమెంటేషన్ బద్వేల్లో ఎలా అవుతుంది, అది దీనికి సంబంధించి ప్లాన్ చేయడం జరిగింది, రివ్యూ చేయడం జరిగింది. తర్వాత ఉన్న విజిబుల్ పోలీసింగ్, ఉన్న బ్లూ కోల్ట్స్, ఉన్న ట్రాఫిక్ ఇష్యూస్, ఇక్కడ ఉన్న టౌన్లో ఉన్న రౌడీ ఇష్యూస్, యాక్సిడెంట్ ఇష్యూస్, దీనికి సంబంధించి ఒక రివ్యూ చేయడం జరిగింది. అందరికీ అప్రోప్రియేట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడే మన పోలీసింగ్ సంబంధించి మాట్లాడంటే మనకి people friendly, people oriented policing ఉంది. దీంట్లో పీజీఆర్ఎస్ ఒక వెరీ వెరీ క్వాలిటీ సిస్టమ్ ఉంది. దీంట్లో ఎవరు స్టేషన్లో వస్తున్నారో వీళ్ళకి మంచిగా మాట్లాడడం ఫస్ట్ ప్రయారిటీ, వెంటనే ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం ఇది ప్రయారిటీ. దీని గురించి కూడా రివ్యూ చేయడం జరిగింది. బద్వేల్ ఆ, ప్రజలకి ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఏదైనా ఇష్యూస్ ఉంటే నాతో ఎప్పుడైనా కాంటాక్ట్ చేయొచ్చు. One one two number contact చేయొచ్చు, ఎప్పుడైనా స్టేషన్ రావచ్చు. పోలీస్ తరఫు నుంచి క్విక్ అండ్ క్వాలిటీ రెస్పాన్స్ మనం ప్రామిస్ చేస్తున్నాం. Thank you.